కేసీఆర్ గారు ఆరు ప్రాజెక్టులు అప్రూవ్ చేసినారు. రేవంత్ రెడ్డి గారు స్కిల్ యూనివర్సిటీకి వంద కోట్లు డొనేషన్ చేస్తా అంటే రేవంత్ రెడ్డి గారు రిజెక్ట్ చేసినారు. మీరు ప్రజల సొమ్ముని దోచుకుంటున్నారు, మీ పైసలు మాకు అవసరం లేదని. ఇప్పుడు పరిస్థితి ఏమైందంటే బీఆర్ఎస్ పార్టీ లీడర్లు సొంత రాజకీయాల ప్రయోజనాల కోసం బీజేపీ పార్టీని, బీజేపీ లీడర్స్లకు, బీజేపీ పార్టీలకి బీఆర్ఎస్ లీడర్లు ఒక టూల్గా మారినారు, ఒక టూల్గా పనిచేస్తున్నారు. ఏ ప్రాజెక్టు, ఏ ఇనిషియేటివ్ రేవంత్ రెడ్డి గారు తీసుకుంటే, గతంలో హైడ్ హైడ్రా అనే మంచి ఇనిషియేటివ్, లేక్స్ ప్రొటెక్షన్ ఎట్లా చేయాలి, ఎందుకు ఎందుకు అవసరము, ఈ రాష్ట్రానికే, ఈ రాష్ట్ర ప్రజలకి ఇంత లేకులు ఇంపార్టెంట్ అని హైడ్రా తీసుకొస్తే దాని మీద కూడా బురద చల్లే ప్రయత్నం చేసినారు. హైదరాబాద్లో ఒక మంచి initiative Musi river development front ప్రాజెక్ట్ని స్టార్ట్ చేస్తుంటే దాని మీద కూడా ప్రజల్ని తప్పుదోవ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు Telangana రాష్ట్ర మంచి స్ఫూర్తిగా, ఒక మంచి స్పిరిట్గా Telangana రాష్ట్రంలో Telangana తల్లిని రూపొందిస్తే దాని మీద కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు బీఆర్ఎస్ లీడర్లు. రేవంత్ రెడ్డి గారి సొంత డిసిషన్ ఏం లేదు. ప్రజల దగ్గర ఒపీనియన్ తీసుకొని, స్టూడెంట్స్, యూనివర్సిటీ స్టూడెంట్తో ఒపీనియన్ తీసుకొని, ఇంటలెక్చువల్తో స్ఫూ స్ఫూర్తి తీసుకు ఇంటలెక్చువల్స్ తోటి ఒపీనియన్ తీసుకొని, మరియు ఉద్యమకారులతో ఇని ఒపీనియన్ తీసుకొని ఒక Telangana తల్లిని రూపొందిస్తే దాని మీద కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతారు. గతంలో కేసీఆర్ గారు Telangana తల్లిని ఆయన సొంతంతో డిజైన్ చేసి Telangana తల్లిని రూపొందించినారు. రేవంత్ రెడ్డి గారి ప్రజాప్రభుత్వం ప్రజల ఒపీనియన్తోనే ఈ డిసిషన్ తీసుకున్నారు. Telangana తల్లిని ఒక మనము ఒక మంచి రూరల్ మహిళగా, ఒక ఫార్మర్గా, ఒక లేబరర్గా, మా అమ్మగా, మా చెల్లెగా ఇంత మంచి మంచి స్ఫూర్తితో, ఒక మంచి స్పిరిట్తో Telangana తల్లిని రూపొందించడం జరిగింది. కానీ Telangana లో బీఆర్ఎస్ పార్టీ లీడర్లు మానసిక గురి అయి ఇష్టం వచ్చినట్టు వాగ్దానాలు చేస్తున్నారు. ఏ మంచి ప్రాజెక్ట్ తీసుకొస్తే కూడా దాని మీద కూడా వాళ్ళు తప్పుదోవపడే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రేవంత్ రెడ్డి గారి ప్రజా ప్రభుత్వం ప్రజల సంక్షేమం గురించి మంచి Telangana మంచి స్పిరిట్తో స్పిరిట్ మంచి స్ఫూర్తితో Telangana ప్రభుత్వం నడుపుతున్నారు. బీఆర్ఎస్ పార్టీ లీడర్లు మానసిక గురై ఇలాంటి ఇష్టం వచ్చినట్టు వాగ్దానం చేస్తున్నారు.